సో గుంపుల గ్రామ ప్రజలందరూ మా మీద నమ్మకం ఉంచి మమ్మల్ని గెలిపించి మాకు ఈ బాధ్యతను అప్పచెప్పారు. సో ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నాము. మా సర్పంచ్తో పాటు మా 8 వార్డు మెంబర్స్ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నాము. సో ముందుగా మేము ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి వాటికి కట్టుబడి ఉండి ఒక్కొక్క హామీని నెరవేర్చే బాధ్యత మేము తీసుకుంటున్నాము. సో దాంట్లో మొదటిగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఎవరైతే వచ్చాయో వాళ్ళకి ఆర్థిక సహాయం కొద్దిగా అవసరం ఉన్నదని చెప్పేసి మేము మా మేనిఫెస్టోలో పెట్టినట్టు 10,116 ఇప్పుడు 18 ఇళ్ళు వచ్చాయి మన ఊరికి. సో 18 ఊర్లకు 18 ఇళ్ళకు కూడా వెళ్ళి వాళ్ళకి 10,116 ఇవ్వడం జరుగుద్ది. సర్పంచ్ ఆధ్వర్యంలో జరుగుద్ది. నెక్స్ట్ వచ్చేసి ఆడబిడ్డ పుడితే మనకి మహాలక్ష్మి. సో దానికోసమనే మనం 6,116 ఇద్దాం అనుకున్నాము. సో ఈ లాస్ట్ 2 మంత్స్లో ఎవరైతే మా ఊర్లో జన్మించారో వాళ్ళకి 6,116 కూడా ఇవ్వడం జరుగుద్ది. దాంతోపాటు గ్రామ సహాయక నిధి కింద 1 lakh rupees దాన్ని మన గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరుగుతుంది. సో దాంట్లో ఎవరైతే ఏదన్నా అర్జెంట్ అవసరం ఉండి వాళ్ళకి పాపం మెడికల్ ఎమర్జెన్సీ కానీ లేదంటే ఇంట్లో కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ అమౌంట్ని వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అది గ్రామ వార్డులు అండ్ సర్పంచ్ పరిధిలో ఉంటుంది. సో వాళ్ళు చూసి ఆ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇవి కాకుండా గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఉన్నాము. సో మన నిన్నటి వరకు ఈ రోజు వరకు ఈ పార్టీ జెండాలు ఉంటాయి. రేపటి నుండి అందరినీ కలుపుకొని పోయి మేము ముందుకు తీసుకెళ్తాం. మేము గెలవడంలో మా ప్రజలతో పాటు మన బీఆర్ఎస్ కార్యకర్తలు, మన బీజేపీ కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు మా మీద నమ్మకం ఉంచి మమ్మల్ని గెలిపించారు. సో మేము ఇచ్చిన ఏదైతే మేనిఫెస్టో ఇచ్చామో అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళి మా విలేజ్ని ఒక మంచి ఆదర్శ గ్రామంగా తీసుకెళ్ళడానికి ఏదైతే అవసరం ఉన్నాయో అవన్నీ చేసే బాధ్యతగా మేము తీసుకొని ముందుకు వెళ్ళదలుచుకున్నాము. So thank you.
ముందుగా గుంపుల గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. నన్ను గెలిపించిన ప్రజలకు, బయట ఉన్న ఓటర్స్కి అందరికి కూడా ధన్యవాదాలు. మేము ఒక ఆశయంతో ముందుకు రావడం జరిగింది. ఆ ఆశయం నెరవేర్చడానికి మేము ఈ 5 ఏళ్ళు కృషి చేయడం జరుగుతుంది. మా ఆశయం భావితరాలకు ముందు వచ్చే జనరేషన్కి ఒక అద్దంలాగా చూసుకోవడానికి ఈ 5 ఇయర్స్లో ఏం జరిగింది అనేది భావితరాలకు ఉపయోగపడేలాగా ఉండాలనుకుంటున్నాం. మేము గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కాకుండా మేము సొంతంగా మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు కట్టుకున్న వాళ్ళకి 10,116, నెక్స్ట్ ఆడపిల్ల పుట్టిన కుటుంబానికి నెలలోపు ఇప్పటి నుంచి మళ్ళీ 5 ఇయర్స్ కూడా రాబోయే 5 సంవత్సరాలు కూడా ఆడపిల్ల పుట్టిన ప్రతి ఇంటికి 5,116 ఇవ్వడం, పేద ఇంటి అమ్మాయి ఆడపిల్ల పెళ్లికి పేద ఇంటి వాళ్ళకి కింటా బియ్యం కానీ 5,116 కానీ దానికి సరిపోను ఇవ్వటం జరుగుతుంది. అట్లనే విద్య, వైద్యం ఫౌండేషన్ కొణతం వెంకటరెడ్డి గారి ఫౌండేషన్ నుంచి అంబులెన్స్ రావడం జరుగుతుంది. ఎవ్రీ మంత్ 2 టైమ్స్ రావడం జరుగుతుంది. With blood test, urine test చేయడమే కాకుండా వాళ్ళకి మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏమైనా క్రిటికల్గా ఉంటే వాళ్ళని ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కానీ వాళ్ళకు గుర్తించిన వాళ్ళైతే ఇంకా బీదవారు ఉంటే వాళ్ళకు వైద్య ఖర్చులకు కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది. వారితో పాటు మేము కూడా 5 ఇయర్స్ నిలబడటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి విద్య వచ్చేసి స్కూల్లో పిల్లలకి ఈరోజు షూస్ కానీ బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ, డ్రెస్సెస్ కానీ అందించడం ఈ రోజు కూడా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మేము బతుకమ్మ ఘాట్ అనుకున్నాం. ఆ బతుకమ్మ ఘాట్ని కూడా నెక్స్ట్ దసరా బతుకమ్మ టైం కల్లా దాన్ని కంప్లీట్ చేయడానికి కంకణ బద్దులై ఉన్నాం. ఏదో ఏ గవర్నమెంట్ నుంచి రాని పథకాలు ఇవన్నీ మేము ఓన్గా మేనిఫెస్టోలో పెట్టుకున్నామండి. నెక్స్ట్ గ్రంథాలయం ఒకటి, గ్రంథాలయం కూడా ప్లేస్ చూస్తున్నాం. లేదు అనుకుంటే ఒక రూమ్ చూసేసి ఆ రూమ్ని ఇప్పుడు ఈ 5 years 1-2 years మట్టుకైతే ఆ రూమ్ని వాడుకోవడం జరుగుతుంది. దాన్ని కూడా పర్మనెంట్ ప్లేస్ చూసుకొని దాన్ని కూడా పర్మనెంట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్ల వాళ్ళకి ఈ రోజు కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది, 10,116లు. నెక్స్ట్ ఆడపిల్ల పుట్టిన వాళ్ళకి కూడా ఈ రోజు 5,016లు ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you.